హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome back to my YouTube channel Sharma's Magic Meals. ఈరోజు మనం green chilli paneer biryani with restaurant స్టైల్లో గ్రేవీని చేసుకుందాం. దీనికోసం కావాల్సిన పదార్థాలు: ఆయిల్, పెరుగు, పచ్చిమిర్చి, ధనియాల పొడి, నువ్వులు, పల్లీలు, స్టార్ పువ్వు, ఇలాచి, కసూరి మేతి, అల్లం వెల్లుల్లి, కాజు, లవంగాలు, నిమ్మకాయ, బిర్యానీ ఆకు, మిరియాలు, దాల్చిన చెక్క, కరివేపాకు, బిర్యానీ మసాలా, జీలకర్ర పొడి, సోంపు, పచ్చి కొబ్బరి ముక్కలు, పన్నీర్, ఆనియన్, కొత్తిమీర. ఈ ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్ కోసం పుదీనా, నానబెట్టుకున్న బాస్మతి రైస్, టొమాటోస్, నల్ల ఉప్పు, పసుపు, కారం, ఉప్పుని తీసుకుందాం. ముందుగా పన్నీర్ మ్యారినేషన్ కోసం మిక్సీ జార్లో పచ్చిమిర్చిని తీసుకుందాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొత్తిమీరను వేసుకుందాం. పన్నీర్ 400 గ్రామ్స్ తీసుకుంటున్నాను. అండ్ దీనికోసం 10 నుంచి 12 పచ్చిమిర్చిని మిక్సీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు పుదీనాను వేసుకుందాం. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీరతో పాటు ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నల్ల ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిని మెత్తగా మిక్సీ చేసుకుందాం. అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్లు వేసుకొని మిక్సీ చేసుకోండి. చూడండి, నేను ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పన్నీర్ని మ్యారినేట్ చేసుకుందాం. దానికోసం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. పన్నీర్ని 15 to 20 minutes marination చేస్తే సరిపోతుంది. ఈ పేస్ట్ని మిక్సీ చేసుకునేటప్పుడు కొత్తిమీర కొద్దిగా ఎక్కువగా, పుదీనాని కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ డామినేట్ చేస్తే బాగుండదు. అదేవిధంగా పచ్చిమిర్చి స్పైసీనెస్ కూడా చూసి అడ్జస్ట్ చేసుకోండి.
ఇప్పుడు ఈ పేస్ట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి మరియు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని వేసుకుందాం. ఈ బిర్యానీ మసాలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. దీనిని ఏ విధంగా చేసుకోవాలో మరొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని కాజులు వేసుకుంటున్నాను. తర్వాత ఒక చిన్న కప్ పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కల్ని వేసుకుందాం. ఇందులోకి అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు చాప్ చేసుకుని వేసుకుంటేనే ఫ్రెష్గా చాలా బాగుంటుంది.
ఈ విధంగా అల్లం వెల్లుల్లిని సన్నగా ముక్కలుగా చాప్ చేసుకుందాం. ఇప్పుడు చాప్ చేసుకున్న ముక్కల్ని మన మిశ్రమంలో వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి దీనిని అన్నీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకుందాం. ఈ పేస్ట్ మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు పన్నీర్ని క్యూబ్స్లా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను పన్నీర్ క్యూబ్స్ మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో కట్ చేస్తున్నాను చూడండి. మీరు కావాలంటే వీటిని ఒక్కసారి ఆయిల్లో అలా టోస్ట్ చేసి వేసుకోండి. నేను మాత్రం ఇదే విధంగా వేసుకుంటున్నాను. చూడండి, పన్నీర్ పీసెస్ని మనం ముందుగా తయారు చేసుకున్న మిశ్రమంలో వేసుకుందాం. ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ డిస్టర్బ్ అవ్వకుండా అండ్ మసాలా మొత్తం పన్నీర్కి పట్టే విధంగా బాగా కలుపుకుందాం. దీనిని 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. అది మ్యారినేషన్ అయ్యేలోపు బ్రౌన్ ఆనియన్స్ని ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుందాం. బ్రౌన్ ఆనియన్స్ కోసం నేను 3 నుంచి 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఎయిర్ ఫ్రైయర్ లేకపోతే అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ ఆనియన్స్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను అండ్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఇప్పుడు దీన్ని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకుందాం. దీని టెంపరేచర్ 165 డిగ్రీస్లో అండ్ 15 మినిట్స్ వరకు దీన్ని ఒకసారి ఫ్రై చేసుకుందాం. 5 మినిట్స్కి ఒకసారి తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే ఈవెన్గా కుక్ అవ్వవు. ఓకే అండి, 165 డిగ్రీస్లో 15 మినిట్స్ టైంతో నేను సెట్ చేశాను. ఇప్పుడు అవి అవుతూ ఉంటాయి. ఈలోగా మనం బిర్యానీ రైస్ని కుక్ చేసుకుందాం. ఒక గిన్నెలో 3 లీటర్ల వరకు నీళ్ళని వేసుకుందాం. ఇందులోకి 3 నుంచి 4 బిర్యానీ ఆకు వేసుకొని 2-3 దాల్చిన చెక్క మరియు 6-7 మిరియాలు, 7-8 లవంగాలను వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సగం నిమ్మ చెక్క రసం పిండుకొని నిమ్మ చెక్కని కూడా అందులోనే వేసేద్దాం. తర్వాత ఇందులోకి 3 నుంచి 4 ఇలాచీ వేసుకుందాం. తరువాత 2-3 స్టార్ పూలను కూడా వేసుకుందాం. తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి బిర్యానీకి సరిపడా 2 టేబుల్ స్పూన్ల ఉప్పుని వేసుకొని బాగా మరగనిద్దాం. ఇప్పుడు నేను దీనిని మరో సైడ్ షిఫ్ట్ చేసుకొని ఇంకొక సైడ్ గ్రేవీ కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను.
ఈ రెస్టారెంట్ స్టైల్ గ్రేవీ కోసం ముందుగా కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుందాం. ఈ పల్లీలని బాగా కలుపుతూ లో ఫ్లేమ్ మీద వేయించుకుందాం. ఇప్పుడు ఇవి ఒక సగం వరకు వేగిన తర్వాత ఇందులో 2-3 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేసుకుందాం. ఈ నువ్వులు కూడా బాగా వేగుతూ చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్కని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. పల్లీలు, పచ్చి కొబ్బరి, నువ్వులు సన్నని మంట మీద బాగా వేగుతున్నప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సోంపుని వేసుకుందాం. ఇక్కడ మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేకపోతే ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. ఖచ్చితంగా వీటిని కలుపుతూనే ఉండండి, లేకపోతే కొద్దిగా వేగి కొద్దిగా వేగకుండా అలాగే ఉండిపోతాయి. వీటిని 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు బిర్యానీ రైస్ కోసం పెట్టుకున్న నీళ్లు మరుగుతూ ఉంటాయి కాబట్టి ఇందులోకి మనం రైస్ని వేసుకుందాం. బాస్మతి రైస్ని ఖచ్చితంగా అరగంట ముందు నానబెట్టుకుని ఉంచండి, లేదంటే బిర్యానీ అస్సలు పొడి పొడిగా రాదు. ఇప్పుడు మనం గ్రేవీ కోసం కడాయిలో ఆయిల్ వేసుకుందాం. 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ రఫ్గా చాప్ చేసుకున్న ఆనియన్ వేసుకుందాం. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 5 నుంచి 6 టొమాటోల్ని కట్ చేసుకొని వేసుకుందాం. మధ్య మధ్యలో వీటిని బాగా కలుపుతూ వేయించుకుందాం. ఇక్కడ బాస్మతి రైస్ కుక్ అవుతూ ఉంటుంది మరియు గ్రేవీ కోసం ఆనియన్ మరియు టొమాటో మిశ్రమం కూడా బాగా వేగుతూ ఉంటుంది. ఆనియన్ మరియు టొమాటో బాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని బాగా చల్లారనిద్దాం. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక కుండని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి బిర్యానీకి సరిపడా 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాం. ఈ ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఈలోపు బిర్యానీలో ఉన్న ఈ నిమ్మ చెక్కని తీసేసి ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, ఇక్కడ బాస్మతి రైస్ 70% వరకు కుక్ అయింది. ఇప్పుడు దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని బిర్యానీ కోసం పెట్టుకున్న కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2-3 మిరియాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. చూడండి, గ్రీన్ గ్రీన్గా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా.
ఇప్పుడు మనం బిర్యానీ రైస్లో ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా మరియు కొత్తిమీరని వేసుకుందాం. ఇప్పుడు ఈ పన్నీర్లో హాఫ్ నిమ్మకాయని పిండుకుందాం. తరువాత ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని బాగా క్రష్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు దీనిని ఒకసారి జాగ్రత్తగా కలుపుకుందాం. ఇక్కడ పన్నీర్ అస్సలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోండి, లేదంటే బిర్యానీ టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో 4-5 పచ్చిమిర్చిని పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి బిర్యానీలో అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ కుక్ అయిపోయింది కదా, ఈ పన్నీర్ మీద రైస్ని వేసుకుందాం. మీరు కావాలంటే ఇక్కడ కర్రీని కొద్దిగా పక్కన పెట్టుకొని కర్రీ ఒక లేయర్ మరియు రైస్ ఒక లేయర్గా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను కుక్ చేసుకున్న రైస్ మొత్తం పన్నీర్ మీద వేసుకుంటున్నాను. రైస్ కూడా ఇక్కడ పొడి పొడిలాడుతూ చాలా బాగా కుక్ అయింది. ఈ విధంగా మొత్తం రైస్ వేసుకున్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్ని పైనుంచి వేసుకుందాం. ఈ బిర్యానీలో బ్రౌన్ ఆనియన్ని అస్సలు మిస్ చేయకండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా మరియు కొత్తిమీరని వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో ఆనియన్, టొమాటో, ముందుగా వేయించి పెట్టుకున్న పల్లి, పచ్చి కొబ్బరి, నువ్వులుతో పాటు వెల్లుల్లిని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసుకుందాం. 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క మరియు 4-5 మిరియాలు, 4-5 లవంగాలు, 3 ఇలాచీలను వేసుకుంటున్నాను. వీటిని బాగా వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిని హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం మరియు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకుందాం. తర్వాత 1 table spoon Kashmiri red chilli powder మరియు 1 టేబుల్ స్పూన్ మనం రోజు వాడుకునే కారంని వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ని సిమ్ చేసుకుని బాగా ఉడకనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకుందాం. మళ్ళీ ఒకసారి ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఈ స్టేజ్లో దీనిని ఒక 5 నిమిషాల పాటు బాగా కుక్ అవనిద్దాం. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇక్కడ ఆయిల్ బాగా పైకి తేలి కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని వేసుకుందాం. ఇక్కడ నేను కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ని వేసుకున్నాను. మనం కన్సిస్టెన్సీని చూసుకొని ఇంకొన్ని నీళ్ళని వేసుకుందాం. ఇప్పుడు ఈ గ్రేవీని 10 నుంచి 15 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. మళ్ళీ చూడండి, ఇక్కడ ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుందాం. తర్వాత 3-4 పచ్చిమిర్చిని పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకుందాం. ఫైనల్గా 2 టేబుల్ స్పూన్ల కసూరి మేతిని చేతిలో బాగా క్రష్ చేసుకొని వేసుకుందాం. కసూరి మేతి బాగా కలిసేలా ఒకసారి దీనిని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, రెస్టారెంట్ స్టైల్లో ఉండే గ్రేవీ రెడీ అయిపోయింది. ఇక్కడ బిర్యానీ కూడా ఫుల్గా దమ్మై సర్వింగ్కి రెడీగా ఉంది. చూడండి, బిర్యానీ ఏ విధంగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇప్పుడు నేను సర్వ్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. బిర్యానీతో పాటు గ్రేవీ వేసుకుంటున్నాను. అండ్ ఆనియన్, నిమ్మకాయ, పచ్చిమిర్చి సలాడ్తో పాటు దీన్ని కలుపుకొని ఒకసారి టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చాలా సూపర్గా వచ్చింది. బిర్యానీ ఆనియన్ మరియు గ్రేవీతో పాటు చాలా సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు నేను చేసి చూపించిన green chilli panner biryani. మీకందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel. Thanks for watching the video.